చెట్టమ్మా చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. చెట్టమ్మా చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. ఇంటింటి గుమ్మంలోన తోరణాల కైనావు, పెళ్ళి పండుగలొస్తే పలకరించే పందిరివైవు. ఇంటింటి గుమ్మంలోన తోరణాల కైనావు, పెళ్ళిళ్ళు పండుగలొస్తే పలకరించే పందిరివైనవు. నిండు ముత్తైదువలాగా ఇంటి ముందే ఇలవే పైనవు, నిండు ముత్తైదువలాగా ఇంటి ముందే ఇలవే పైనవు. చుట్టాలు పక్కాలొచ్చిన చిరుగాలితో పలకరించినవు. చెట్టమ్మా చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. ఆకలేస్తే అమ్మాయి వచ్చి కడుపు నింపి పండైనా, నిద్రొస్తే ఊయలగై గాలిల జోల పాడినవు. ఆకలేస్తే అమ్మాయి వచ్చి కడుపు నింపి పండైనావు, నిద్రొస్తే ఊయలగై గాలిల జోల పాడినవు. ఎండొచ్చిన వానొచ్చిన గుండెలోన దాచుకున్నవు, ఎండొచ్చిన వానొచ్చిన గుండెలోన దాచుకున్నవు. నీ గుణముల గోరంతైనా మనుషులకు లేదోయమ్మా. చెట్టమ్మా చెట్టమ్మా పచ్చాని చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. పొద్దున్నే శుద్ధిని చేసే పళ్ళు తోమి పుల్లైనావు, వంటకుండ పురుడు పోయగా పొయ్యిలోన నిప్పైనావు. పొద్దున్నే శుద్ధిని చేసే పళ్ళు తోమి పుల్లైనావు, వంటకుండ పురుడు పోయగా పొయ్యిలోన నిప్పైనావు. అమ్మమ్మ తాతయ్యలకు తోడు నడిచె కర్రైనావు, అమ్మమ్మ తాతయ్యలకు తోడు నడిచె కర్రైనావు. కూర్చుంటే కుర్చైనావు, కునుకొస్తే.
ఈరోజు కావలి పట్టణంలోని గిరిజన గురుకుల బాలికల పాఠశాలలో మరియు ఐసిడిఎస్ ప్రాజెక్టు ఆవరణలో సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో వాళ్ళ సంప్రదాయ ప్రకారంగా ప్రతి సభ్యుడు అంటే సంయుక్త సేవా సంస్థ కమిటీలో సభ్యులుగా ఉన్న వాళ్ళ యొక్క పుట్టినరోజు సందర్భంగా ఒక ఐదు మొక్కలు నాటడం అనేది ఒక ఆనవాయితీగా వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఈరోజు డాక్టరు పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ శ్రీధర్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు ఐదు రకాల మొక్కల్ని ఇక్కడ నాటడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా సమాజంలో వృక్ష సంపదని పెంచుకొని స్వచ్ఛమైన గాలి పీల్చుకొని ఆరోగ్యంగా జీవించాలి. అదేవిధంగా వాయు కాలుష్యాన్ని మనం ఈరోజు పట్టణాలు చూస్తుంటాం. కంప్లీట్గా వాయు కాలుష్యం వాయు కాలుష్యం అంటే వాహనాల ద్వారా వెదజల్లే కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువైపోతూ ఉంది. అందరికీ కూడా ఇసినోఫిలియో లేకపోతే మరి శ్వాసకోశ వ్యాధులు ఏదో రకం వ్యాధులు వస్తూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో పట్టణ ప్రాంతాలన్నీ కూడా కాంక్రీట్ జంగిల్గా వాళ్ళ ఇంటి పరిసరాలని కంప్లీట్గా సిమెంట్తో చేసుకున్నారే కానీ ఇంకుడు గుంటలు కానీ గ్రౌండ్ వాటర్ కిందకు పోవాలి, భూశాతంలో భూమిలో నిమ్ము ఉండాలి, మొక్కలు పెరగాలి. మరి విరివిగా మొక్కలు పెంచడం ద్వారా వృక్ష సంపదను కాపాడుకోవడం ద్వారా స్వచ్ఛమైన గాలి పీల్చుకొని మనం ఆరోగ్యంగా జీవించడానికి ఆక్సిజన్ను విస్తృతంగా మనకి ఎంత తీసుకోగలిగితే అంత ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి ఈరోజు సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ డాక్టర్ శ్రీధర్ గారి యొక్క జన్మదినోత్సవం సందర్భంగా విద్యార్థులు, మరి ఐసిడిఎస్ ప్రాజెక్టు తరపున ఉద్యోగస్తులు, చిన్నారులు, అదేవిధంగా పాఠశాల ప్రిన్సిపల్ గారు, స్టాఫ్ అందరూ కలిసి ఈరోజు మరి జనవరి ఫస్ట్ అనే సందర్భంగా దృష్టిలో పెట్టుకొని ఈ మంచి వాతావరణాన్ని పెంపొందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనందరం కూడా విరివిగా చెట్లు నాటుదాం, వృక్ష సంపదను కాపాడుకుందాం, ఆక్సిజన్ ఎక్కువగా తీసుకో తీసుకోవడానికి స్వచ్ఛమైన గాలి పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ని మనం దాని వాయు కాలుష్యాన్ని నివారించాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా అవగాహనతో రెండు వేల ఇరవై మూడు అందరూ కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.